అందరికీ నమస్కారం అండి. Palleturlo Patnam Ammai ఛానల్కి స్వాగతం. నేనైతే చెప్పాను కదా మా అమ్మ వాళ్ళది చిన్న హోటల్ ఉందని చెప్పి, దాంతో అయితే ఈవినింగ్ బజ్జీలు బోండాలు వేస్తారండి. అందులో బజ్జీలు ఎలా వేస్తారు స్ట్రీట్ స్టైల్లో అని చెప్పి అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము కొద్దిగా మైదా పిండి తీసుకోవాలి. అందులోకి కొంచెం శనగపిండి తీసుకోవాలండి. ఇందులో స్కిప్ అయింది, కొంచెం సోడా పిండి కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా తగినంత శనగపిండి వేసుకొని, అంటే కొంచెం మైదా ఉండాలా, కొంచెం ఎక్కువ శనగపిండి ఉండాలన్నమాట, అలా చూసుకోవాలి. అందులోకే మనం కొద్దిగా ఫుడ్ కలర్ కూడా వేసుకుంటున్నామండి. అవసరమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. ఇంకా హోటల్లో కాబట్టి కొద్దిగా వేస్తున్నాం అనమాట. ఇంకా అలాగే వేసేసి ఇంకా బాగా మనము మిక్స్ చేసుకునేయాలన్నమాట. పిండిని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలిపేసింది అనమాట అమ్మ. ఇప్పుడు అందులోకి మనం కొద్దిగా ఇడ్లీ పిండి అండి, ఇడ్లీ రుబ్బించుకొస్తుంది కదా, ఆ పిండి అయితే కొద్దిగా వేసుకుంటాం అనమాట. భలే వస్తుంది బజ్జీలు అయితే, ఖచ్చితంగా కూడా మీరందరూ ట్రై చేయండి. మంచిగా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడైతే మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేసుకున్నాక తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసుకోండి, ఎక్కడ ఉండలేకుండా మంచిగా మిక్స్ చేసేసుకొని అందులోకైతే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నామండి. జీలకర్ర వేసుకోవడం వల్ల అరాయింపుకు వస్తుంది అనమాట, బాగా జీర్ణం అవుతుంది. అందుకని చెప్పి కొద్దిగా జీలకర్ర వేస్తున్నాము. జీలకర్ర వేసుకొని పిండి అనేది కొంచెం వేలిలో ఇలా అంటే జారే విధంగా ఉండాలన్నమాట. చేతికి అంటుకోవాలి పిండి, అలా ఉండాలి. అప్పుడు అయితేనే కరెక్ట్గా ఉందని అర్థము. ఇప్పుడైతే అరటికాయల్ని సన్నగా జీవి పెట్టుకున్నాం అనమాట. ఇంకైతే దాన్ని అలా డిప్ చేసి అలా వేయడమే. ఇలా అయితే వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వేసేసుకుంటున్నారనమాట. మంట అనేది కొంచెం మీడియంగా ఉండాలన్నమాట. ఎక్కువ హీట్ చేసిన తర్వాతనే మనం బజ్జీలు వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే బజ్జీలు మంచిగా తయారైపోయినాయి. క్రిస్పీగా చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా ట్రై చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.